తన ప్రజలను ఆయన వారి పాపముల నుండి ఆయనే రక్షించును, ఇంకా వేరే వాళ్ళు కాదు అని. ఆయనే రక్షించును అంటే ఆయన ఒక్కడే రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చాడు, ఇంకా వేరే వాళ్ళు ఎవరు కాదు. తన ప్రజలను రక్షించడానికి ఎందులో నుంచి? వారి పాపాల నుండి, వేరే విషయాల నుంచి కాదు, రోగాల నుంచి కాదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి కాదు, మిగతా విషయాలన్నీ కదా. వాటన్నిటికీ లోకంలో సమాధానం ఉంది. ఒక్కదానికి సమాధానం లేదు. ఈ లోకం ఇవ్వని చూపించలేని మార్గము పాపము నుండి విడిపించడం. ప్రతి ఒక్కరూ పాపములోనే పుట్టారు. పాపములో ఒకవేళ మరణిస్తే నిత్య నరకానికి వెళ్తారని వారందరినీ రక్షించడానికి ఆయన ఒక మార్గాన్ని సిద్ధపరచడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. తన ప్రజలు, తన ప్రజలు కాని వారు ఉన్నారు. తన ప్రజలు ఎవరు, తన ప్రజలు కాని వారు ఎవరో మనకు ఖచ్చితంగా తెలుసు. తన ప్రజలు అని ఆయనను విశ్వాసం ఉంచి కూడా ఆయనకు దూరంగా జీవిస్తున్న వారు కూడా అనేక మంది ఉన్నారు. వాళ్ళ గురించి ఆయన మాట్లాడట్లా. అందుకే కదా చాలా చోట్ల మనం చూస్తాం, ప్రభువా ప్రభువా నేను అది చేయలేదా, నేను ఇది చేయలేదా అంటున్నారు కదా. స్వస్థపరచలేదా, అద్భుతాలు చేయలేదా? ఎవరు వీళ్ళు? క్రైస్తవులేక? అందరూ తన ప్రజలే కదా అని అంటుంటాం. నిజమే, అందరూ తన ప్రజలే, అందరికీ శుభవార్త ఇది. కానీ ఇష్టులైన వారికి, ఎవరు ఇష్టులైన వారికి అక్కడ రాయబడిన మాట ఏంటి? మీ ఇష్ట ప్రకారం అక్రమము చేయువారలారా నా తండ్రి చిత్తము చేయువారిని నేను ఎరుగుతాను అని అంటాడు. వాళ్ళు అద్భుతాలు చేసి ఉన్నారు, సువార్తను ప్రకటించి ఉండొచ్చు, కానీ ఎవరి కొరకు వారు సువార్తను ప్రకటించారు? అక్రమముగా చేస్తున్నారు అని అర్థం. క్రమము కానిది, దేవుని చిత్తము కాకుండా వారి చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి సువార్త ప్రకటిస్తున్న, ఆత్మీయ జీవితాన్ని జీవిస్తున్న వారికి సమాధానం కాదు. వారు తన బిడ్డలు కాదు, తన ప్రజలు కాదు, తనకిష్టులైన వారు కాదు కదా. 10 మంది కన్యకలను కూడా చూస్తాం. 5 మంది మంచి వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు, 5 మంది బుద్ధి గల వాళ్ళు. 5 మందితో ఏమంటాడు ఆయన? తలపేసి మీరెవరో నాకు తెలియదు అంటాడు. ఎవరు వాళ్ళు? క్రైస్తవులు కాదా? వాళ్ళు కూడా క్రైస్తవులే అండి. మరి నేను తెలియదు అని ఎందుకు అంటున్నాడు? అందరి కోసం కదా ఆయన వచ్చింది, అందరి కోసమే. కానీ ఆయనను అంగీకరించిన వాళ్ళే తన ప్రజలు. ఆయనకి ఇష్టంగా జీవిస్తున్న వారికే సమాధానం. వారి ద్వారా దేవునికి మహిమ, తండ్రికి మహిమ. మిగతా వారి ద్వారా అవమానమే. వారికి సమాధానం ఎలా వస్తుంది? దేవుని చిత్త ప్రకారం జీవించకుండా, దేవుని ఆజ్ఞ చొప్పున జీవించకుండా, ఆయన ఎందు నిమిత్తమైతే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడో ఆ విధంగా మనం జీవించకుండా ఆయనకు ఏ విధంగా మహిమ వస్తుంది పరలోకంలో? ఆయనకి ఇష్టలైన వారికి సమాధానము ఇవ్వడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. తన ప్రజలను రక్షించడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చారు.